ఓం శాంతి. 17-3-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. హెడ్డింగ్: సంగం యుగం యొక్క విశేష వరదానము అమర్ భవ. బాప్దాదా ఈరోజు తమ కల్ప కల్పపు అధికారి ఆత్మలను చూస్తున్నారు. శ్రేష్ఠ భాగ్యమునకు చెందిన అధికారులుగా ఎవరెవరు అయ్యారు అన్న దానిని చూసి హర్షితులవుతున్నారు. అధికారి ఆత్మలను చూస్తూ బాప్దాదా ఈరోజు పరస్పరంలో ఆత్మిక సంభాషణ చేస్తూ హర్షితులయ్యారు. ఇటువంటి ఆత్మలు కూడా శ్రేష్టంగా అవ్వగలవు అన్న దానిని గురించి ఆలోచించేది కూడా అసంభవమే అని ప్రపంచంలోని వారు ఎవరి గురించి అయితే అనుకున్నారో అటువంటి వారిపైకి మీ దృష్టి వెళ్ళింది అని బ్రహ్మబాబా శివబాబాతో అన్నారు. ప్రపంచంలోని వారి దృష్టిలో అతి సాధారణ ఆత్మలు. అటువంటి వారిని బాప్దాదా తన కంటి ప్రకాశ రత్నాలుగా చేసుకున్నారు. పూర్తిగా నిరాశలో ఉన్నటువంటి ఆత్మలను విశ్వం ముందు సర్వశ్రేష్ఠ ఆత్మలుగా చేశారు. ఆల్మైటీ అథారిటీ యొక్క పాండవ సేనలో ఎవరెవరు మైదానంలో ఉపస్థితులై ఉన్నారు అని బాప్దాదా తన సేనలోని మహావీరులను, అస్త్రధారి ఆత్మలను చూస్తూ ఉండినారు. ఏం చూసి ఉండవచ్చు? ఎంత అద్భుతమైన సేన! ప్రపంచము లెక్కలో చదువు రాని వారిగా కనిపిస్తారు, కానీ పాండవ సేనలో వారికి నాలెడ్జ్ఫుల్ అన్న టైటిల్ లభించింది. అందరూ నాలెడ్జ్ఫుల్లే కదా, జ్ఞాన సంపన్నులే కదా. శరీరము నడవడము లేవడం కూడా కష్టము, కానీ పాండవ సేన లెక్కలో క్షణకాలంలో పరంధామం వరకు చేరుకొని రాగలరు. వారైతే కేవలం ఒక్క హిమాలయం పైనే జెండా ఎగురవేస్తారు, కానీ శివశక్తి పాండవ సేన మూడు లోకాలలో తమ జెండాను ఎగురవేశారు. అమాయకులే కానీ ఎంత తెలివైన వారు అంటే వారు విచిత్రుడైన బాబాను కూడా తన వారిగా చేసుకున్నారు. మరి అటువంటి సేనను చూసి బాప్దాదా హర్షితులవుతున్నారు. దేశంలోనైనా విదేశంలోనైనా సత్యమైన బ్రాహ్మణులుగా సాధారణ ఆత్మలే అవుతారు. వర్తమాన సమయంలో విఐపీలుగా పిలువబడతారు. అందరి దృష్టిలో ఉంటారు, కానీ బాబా దృష్టిలో ఎవరు ఉంటారు? వారు ప్రసిద్ధులైన కలియుగ ఆత్మల ద్వారా స్వార్థము కారణంగా గాయనం చేయబడతారు లేక గౌరవింపబడతారు. వారికి అల్పకాలికమైన కలియుగ ప్రపంచంలో మహిమ ఉంటుంది.
ఇప్పుడిప్పుడే మహిమ ఉండడం, ఇప్పుడిప్పుడే మహిమ లేకుండా ఉండడం. కానీ సంగమయుగ పాండవ సేనలోని పాండవులు మరియు శక్తుల మహిమ మొత్తము కల్పమంతా స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే అవినాశి తండ్రి నోటి నుండి ఏ మహిమ అయితే గాయనం చేయబడుతుందో అది అవినాశిగా అవుతుంది, ఎప్పటికీ ఉంటుంది. మరి ఎంత నష ఉండాలి? నేటి ప్రపంచంలో కూడా గురువు రూపంలో గౌరవింపబడుతున్న ఎవరైనా శ్రేష్ఠాత్మ ఒకవేళ ఏదైనా విషయాన్ని ఎవరికైనా చెప్పినట్లయితే గురువు చెప్పారు కనుక అది సత్యంగానే ఉంటుంది అని భావిస్తారు మరియు అదే నషాలో ఉంటారు. నిశ్చయం ఆధారంగా నష ఉంటుంది. అలాగే ఆలోచించండి, మీ మహిమను ఎవరు చేస్తారు? మిమ్మల్ని ఎవరు పొగుడుతూ ఉన్నారు? శ్రేష్ఠ ఆత్మలు అని ఎవరు అంటున్నారు? మరి మీకెంత నష ఉండాలి? పార్టీలతో మిలనము. ఒకటవ పార్టీ సత్యమైన బ్రాహ్మణుల అదృష్టం యొక్క పొడవైన రేఖ 21 జన్మల కొరకు. భగవంతుని తోటి పిక్నిక్ చేస్తున్నారు. ఎంత భాగ్యవంతులు! ఇటువంటి రోజు ఒకటి వస్తుంది అని ఎప్పుడైనా కనీసం ఆలోచన అయినా చేశారా? సాకార రూపంలో భగవంతుని తోటి తింటాము, ఆడుకుంటాము, నవ్వుకుంటామని స్వప్నంలో కూడా రాజాలదు. కానీ మీది ఎంత శ్రేష్ఠ భాగ్యము అంటే దానిని సాకారంలో ఇక్కడ అనుభవం చేస్తూ ఉన్నారు శరీరంతో పాటు. సర్వప్రాప్తి సంపన్నమైన ఎంత శ్రేష్ఠ అదృష్ట రేఖ. మామూలుగా కూడా ఎవరికైనా అదృష్టాన్ని గురించి చేయి చూపించినప్పుడు వీరి వద్ద సంతానం ఉంది, ధనం ఉంది, ఆయుష్ ఉంది, కానీ అల్పాయుష్ ఇది అవుతుంది, అది కాదు అని చెప్తూ ఉంటారు. కానీ మీ అదృష్ట రేఖ ఎంత పొడవుగా ఉంది! 21 జన్మల వరకు సర్వప్రాప్తుల అదృష్టపు రేఖ. 21 జన్మలు అంటే 2 యుగాలు గ్యారంటీ. తర్వాత కూడా అంత ఎక్కువగా దుఃఖం ఏమీ ఉండదు. మొత్తము కల్పంలో మూడొంతులైతే ముక్కాలు భాగం సుఖమే లభిస్తుంది. ఈ చివరి జన్మలో కూడా అతి దుఃఖితుల లిస్టులోకైతే రారు. మరి మీరు ఎంత శ్రేష్ఠ అదృష్టవంతులైపోయారు. ఈ శ్రేష్ఠ అదృష్టాన్ని చూసి సదా హర్షితంగా ఉండండి. రెండవ గ్రూప్తో ప్రేమ సాగరుడి నుండి ప్రేమను పొందే విధి అతీతంగా అవ్వండి. స్మృతిలో అయితే ఉంటాం కానీ బాబా నుండి ప్రేమ లభించడం లేదు అన్నది చాలామంది పిల్లల కంప్లైంట్. ఒకవేళ ప్రేమను పొందడం లేదు అంటే ప్రేమను పొందే విధిలో తప్పకుండా లోపం ఉన్నట్లు. ప్రేమ సాగరుడు బాబా వారితో యోగమును ఉంచుకున్న వారు ప్రేమ నుండి వంచితులుగా ఉండిపోవడము జరగజాలదు. కానీ ప్రేమను పొందేందుకు సాధనం అతీతులుగా అవ్వండి. ఎప్పటి వరకు అయితే దేహము మరియు దేహ సంబంధీకుల నుండి అతీతులుగా అవ్వరు అప్పటి వరకు ప్రేమ లభించదు. కనుక వేటిపైన ఆకర్షణ కోరిక ఉండకూడదు. సంబంధం ఉండాలి అంటే అది సర్వ సంబంధీకుడైన ఒక్క బాబాతోనే. ఒక్క బాబా తప్ప ఇతరులు ఎవ్వరూ లేరు అని దీనిని కేవలం అనడం కాదు, కానీ అనుభవం చేయాలి. తినండి, త్రాగండి, నిద్రించండి, బాబాకు ప్రియమైన వారిగా అయ్యి చేయండి, కానీ అతీతులుగా అయ్యి చేయండి. దేహధారులతో అనుబంధం పెట్టుకోవడం వలన దుఃఖము, అశాంతి ప్రాప్తిస్తాయి. అన్నింటినీ విని రుచి చూసినప్పుడు మరలా విషాన్ని ఇంకోసారి ఎలా తినగలరు? కనుక సదా అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా అవ్వండి. థర్డ్ గ్రూప్తో కష్టం నుండి విడుదల అవ్వటానికి విధి పద్ధతి మేరాపన్ అన్నదానిని అంటే నాది అనే దానిని సమాప్తం చేయండి. పిల్లలందరినీ కష్టం నుండి విడిపించేందుకు బాప్దాదా వచ్చారు. అర్ధకల్పం చాలా కష్టపడ్డారు. ఇప్పుడు కష్టం సమాప్తం. అందుకు సహజ విధిని వినిపించారు. కేవలం ఒక్క మాటను గుర్తుంచుకోండి, మేరా నా బాబా. మేరా బాబా అనేందుకు ఎటువంటి కష్టము లేదు. మేరా బాబా అని అన్నట్లయితే దుఃఖాన్ని ఇచ్చే మేరా మేరా నాది నాది అనేవి అంతా సమాప్తం అయిపోతాయి. అనేకమైన నావి నావి అంటే కష్టం. ఒక్క మేరా నాది ఒక్కరే ఒక్క బాబానే అయిపోయినట్లయితే అన్నీ సహజమైపోతాయి. బాబా బాబా అని అంటూ వెళ్ళినా కూడా సత్యుగంలోకి వచ్చేస్తారు. నా మనమళ్ళు, నా ముని మనవళ్ళు, నా ఇల్లు, నా కోడలు, ఈ మేరే మేరే అంటే నా నా అన్న ఈ పొడవాటి లిస్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు దానిని సమాప్తం చేయండి. అనేకులను మర్చిపోయి ఒక్క బాబాను గుర్తు చేసుకున్నట్లయితే కష్టం నుండి విడుదలై విశ్రాంతిగా సంతోషపు ఊయలలో ఊగుతూ ఉంటారు. సదా బాబా స్మృతి యొక్క విశ్రాంతిలో ఉండండి. అచ్చా, డబల్ ఫారినర్స్తో మంచి గ్రూపు డబల్ ఫారినర్స్ను చూస్తూ ఉంటే బాప్దాదాకు తన ఒక పేరు గుర్తుకు వస్తుంది. ఏ పేరు? విశ్వ కళ్యాణకారి. మీరు లేకుండా ఉంటే బాప్దాదా భారత్ కళ్యాణకారిగానే ఉండిపోయేవారు. మీరు వచ్చినప్పటి నుండి బాప్దాదా విశ్వ కళ్యాణకారిగా అయ్యారు. మరి ఈ అద్భుతం ఎవరిది? మీ అద్భుతమే కదా. ఇంకా చాలా కష్టపడుతున్నారు కూడా. సాకారంలో మీ బ్యాక్ బోన్ చాలా తెలివైన వారు, కూర్చొనివ్వరు. ఏ మూల మిగిలిపోకూడదు అన్న ఈ లగ్నం మంచిగా ఉంది. కేవలం సేవలో నిర్విఘ్నత, ఇదే సేవ సఫలత. ఏ సేవను ప్రారంభించినా అది దేశంలో అయినా విదేశంలో అయినా సరే బాప్దాదా ఇదే అంటారు. సహచరులలో, సేవలో, వాయుమండలంలో ఏక మతము, ఏక బలము, ఏక భరోసా, ఏకత, ఐక్యత ఉండాలి. కొబ్బరికాయను కొట్టి ఎలా ఉద్ఘాటన చేస్తారో, రిబ్బన్ చేసి ఎలా ఉద్ఘాటన చేస్తారో అలా ముందుగా ఈ నాలుగు విషయాలనే రిబ్బన్ను కత్తిరించండి. తర్వాత సర్వుల సంతుష్టత ప్రసన్నతలు అనే కొబ్బరికాయను కొట్టండి. ఆ నీటిని ధరణిపై పోయండి. కార్యము అనే ధరణి, అందులో మొదటగా ఈ కొబ్బరి నీటిని పోయండి. తర్వాత ఇక చూడండి ఎంత సఫలత ఉంటుందో. లేనట్లయితే ఏదో ఒక విఘ్నం తప్పకుండా వస్తుంది. సేవ అందరూ చేస్తారు, కానీ ఎవరైతే నిర్విఘ్న సేవాదారులో వారి నెంబరే బాప్దాదా వద్ద రిజిస్టర్లో నోట్ అవుతుంది. అటువంటి సేవాదారుల లిస్టు బాప్దాదా వద్ద ఉంది. కానీ ఇప్పుడు చాలా కొద్ది మంది ఉన్నారు, లిస్టు పొడవుగా లేదు. భాషణ చేసేవారి లిస్టు కూడా, అంటే ఉపన్యాసాలు ఇచ్చేవారి లిస్టు మీ వద్ద చాలా పెద్దదిగా ఉంది. బాప్దాదా వారిని భాషణ చేసేవారు అని అంటారు. వీరు మొదట భావనను ఇవ్వాలి, తర్వాత భాషణ చేయాలి, భావననిచ్చి ఉపన్యసించాలి. ఈ రోజుల్లో స్కూళ్ళు, కాలేజీలోని అమ్మాయిలు, అబ్బాయిలు కూడా చాలా మంచిగా ఉపన్యాసం చేస్తున్నారు, చప్పట్లు మ్రోగుతూ ఉంటాయి. కానీ ఎవరైతే నిర్విఘ్నంగా ఉంటారో, అందరినీ ప్రసన్నం చేస్తారు, సంతుష్టపరిచేవారో వారి లిస్టు బాప్దాదా వద్ద ఉంది. కనుకనే మాలలో చేతులు ఎత్తలేదు. డబల్ విదేశీల సేవలో పెద్ద పెద్ద విఘ్నాలేమీ రావు, కానీ కొంచెం కొంచెం మనస్సు విఘ్నాలైతే వస్తాయి. ఇకపోతే మెజారిటీ వారు మంచిగా ఉన్నారు. మనసులోని సంకల్పాలు, మనస్సు స్థితి అచలంగా స్థిరంగా ఉంది. విన్నారా? డబల్ విదేశీయులు మంచి సేవ చేస్తున్నారు, వృద్ధి చేస్తున్నందుకు అభినందనలు. అచ్చా, ఓం శాంతి.